ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి అవిశ్వాసం అనే కథను విందాం. చదివి వినిపిస్తున్నారు పి kamalakar reddy. స్కానింగ్లో ఆడపిల్లని తేలిన తర్వాత శ్వేత మహదానందపడిపోయింది. కారణం, ఇద్దరు మగపిల్లల తర్వాత తనకు కూతురు పుట్టబోతోంది. మగపిల్లల కంటే కూడా ఉన్నతంగా కూతుర్ని తీర్చిదిద్దాలి. తనలాగే సంఘంలో ఒక గౌరవ స్థానంలో నిలపడానికి ప్రయత్నించాలి. తనేనాడూ అనుకోలేదు. డిగ్రీ పూర్తయి పెళ్లి కాగానే సంసార సాగరంలో సాఫీగా వెళ్తోన్న తను రాజకీయాల్లో మహిళల రిజర్వేషన్ల పుణ్యమా అని భర్త ఒత్తిడి మీద నిల్చుండి అనుకోకుండా మండలాధ్యక్షురాలైంది. ఈ రెండున్నర ఏళ్లలో ఎంతో ప్రజాభిమానం సంపాదించుకొని మండలంలో, జిల్లాలో శ్వేత అంటే ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. సంసార జీవితానికి, రాజకీయ జీవితానికి వారధిలా నిలిచి ఎన్నెన్నో ఒడిదుడుకులు రాజకీయంగా, సంసారపక్షంగా ఎదుర్కొంది. ముఖ్యంగా ఈ మధ్య భర్త రామకృష్ణకు తనకు రోజుకో యుద్ధమే జరుగుతోంది. పదవిలో ఉన్నప్పుడే బాగా సంపాదించుకోవాలన్నది అతడి అభిప్రాయం. నమ్మిన ప్రజల్ని వంచించకూడదన్నది తన మతం. టీచర్ల పోస్టింగ్ల విషయంలో, బదిలీల విషయంలో మండలాధ్యక్షురాలి భర్త హోదాలో రామకృష్ణ వేల రూపాయలు తీసుకోవడం, ఆఫీసులో సిబ్బందిని రకరకాలుగా హెచ్చరించడం, ఫలానా టీచర్ పదివేలిచ్చాడు గనుక ఫలానా గ్రామానికి పోస్టింగ్ ఇవ్వాలని ఇంట్లో తనతో గొడవ పడడం, ఎంపీడీఓని బదిలీ చేసే ప్రయత్నాలు జిల్లాలో మొదలుపెట్టమని జడ్పీటీసీ సభ్యుడితో చేతులు కలిపి ఇంట్లో చేయి చేసుకోవడం వరకు రోజూ ఒక సమరమే. ఇంట్లో అత్త, మామ, మరుదులు అంతా అతడికే సపోర్ట్. ఈరోజైనా సంతోషంగా గడపాలి. స్కానింగ్లో కూతురని తేలిందని చెప్పాలి. అతడికి ఆడపిల్లలంటే ప్రేమే. ఈ ఆలోచనలతోనే ఆటో దిగింది శ్వేత. అత్తకు మామకు విషయం చెప్పి అలసటగా ఉండడంతో బెడ్రూంలోకి వెళ్ళి పడుకుంది. కాసేపటికి బైక్ మీద రామకృష్ణ ఆఘమేఘాల మీద వచ్చాడు. అతడి ముఖంలో ఆందోళన విపరీతంగా కొట్టొచ్చినట్టు కనబడుతోంది. చేతిలో దినపత్రిక ఉంది. గబగబా శ్వేత దగ్గరకు వచ్చి ఆగిపోయాడు. హాస్పిటల్కెళ్ళావా? ముభావంగానే అడిగాడు. శ్వేత మొహం విప్పారింది. అవునండి, గుడ్ న్యూస్, డాక్టర్ ఆడపిల్లని చెప్పింది, లేచి కూర్చుంటూ ఆనందంగా చెప్పింది శ్వేత.
ఆడపిల్ల! ముఖం వికారంగా పెడుతూ అన్నాడు రామకృష్ణ. అదేంటండి, ఆడపిల్ల పుట్టాలని ఇద్దరం కోరుకున్నాం, అదే ఫలించబోతుంది కదా, కొంచెం అనుమానంగా చూస్తూ అంది శ్వేత. అక్కర్లేదు, మనకిప్పుడు పిల్లలు వద్దు, అబార్షన్ చేయిద్దాం. రామకృష్ణ మాటతో నెత్తిన పిడుగులు పడ్డట్టు నివ్వెరపోయింది శ్వేత. అబార్షనా? మాటలు కూడదీసుకుంటూ నిశ్చేష్టురాలై అడిగింది. అవును, అబార్షనే. అది పుడితే నీ పదవికి గండం, మన కొంపకే అరిష్టం. శ్వేత శిలాప్రతిమలా నిల్చుండిపోయింది. అదేమిటి, అదెలా? భయంగా కడుపు నిమురుకుంటూ అడిగింది. మనం ఇన్నాళ్ళు గుర్తించలేదు. ప్రజానాయకులకు ఇద్దరు పిల్లలు మించి ఉండొద్దు. పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆర్టికల్ పంతొమ్మిది మూడు ప్రకారం మూడో బిడ్డని కనగానే ఆదిలాబాద్ జిల్లా నెన్నెల మండలాధ్యక్షురాల్ని పదవి నుంచి సస్పెండ్ చేసిండ్రు. అసలే ఇక్కడ నాకు ఎండిఓ గాడికి పడిచావట్లేదు. మూడో బిడ్డ పుడితే నీ పదవి పోతుంది, అందుకే అబార్షన్ అంటున్నాను దృఢంగా చెప్పాడు రామకృష్ణ. నో! భయంగా అరిచింది శ్వేత. రాజకీయం కోసం బిడ్డను చంపుకోవాలా? నేను అబార్షన్ చేయించుకోను, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయించుకోను భీతితోనే చెప్పింది. నీకు తిరగడం బాగా అలవాటైందే, పిచ్చివేషాలేయకు. కావాలనుకుంటే పిల్లని తర్వాత కనొచ్చు, కానీ పదవిని కాపాడుకోవడం ముఖ్యం సీరియస్గా చెప్పాడు భర్త. సీటు కన్నా నాకు గర్భం ముఖ్యం కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా దృఢంగా చెప్పింది. నీకింకా రాజకీయం తెలియలేదు. హస్నాబాద్ జడ్పీటీసీ సభ్యురాలు రాజ్యలక్ష్మి నీకు తెలుసు కదా. మగబిడ్డని తెలిసినా ఇలాంటి పరిస్థితుల్లో అబార్షన్ చేయించుకుంది. అంతకన్నా పెద్ద పదవి అనేది. నిన్నెల మండలాధ్యక్షురాలిగా నీ పదవి పోతే చంపేస్తాను, జాగ్రత్త అంటూ పేపర్ మొహాన విసిరికొట్టి విసురుగా వెళ్ళిపోయాడు. శ్వేత పేపర్ తీసి వార్త చదివింది. మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు వెంటనే ఫోన్ తీసుకొని ఓ నంబర్ డయల్ చేసింది. జడ్పీటీసీ రాజ్యలక్ష్మి here అని వినిపించగానే, రాజం, నేను శ్వేతని అంది గొంతులో ఆందోళన. శ్వేత బావున్నావా? ఏంటి విశేషాలు? అవతల నుంచి రాజ్యలక్ష్మి. రాజ్యం, నువ్వు అబార్షన్ చేయించుకున్నావని. శ్వేత మాట పూర్తి కాకముందే, శ్వేత అదో పీడకల, ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నాననుకో. నేను ఇండిపెండెంట్ సభ్యురాలని తెలుసు కదా. జడ్పీలో ఆ పార్టీకి ఈ పార్టీకి సమాన మెజార్టీ రావడంతో ఒక పార్టీ చైర్మన్ అభ్యర్థికి నేను సపోర్ట్ చేయడంతో నా ఒక్క ఓటు మెజారిటీతోనే ఆయన చైర్మన్ అయ్యాడు. నీకు తెలుసు, రాజకీయాల్లోకి రాకమునుపే నాకు ఇద్దరు పిల్లలు. మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అయిన విషయం నాకంటే ముందు ఎగస్పార్టీకి తెలిసింది. నేను బిడ్డను కనగానే జడ్పీకి అనర్హురాలిగా ప్రకటించి తద్వారా చైర్మన్ పదవికి గండం తేవడానికి ప్రత్యర్థులు రంగం సిద్ధం చేసుకుంటుండగానే చైర్మన్ నుంచి మా ఆయనకు పిలుపొచ్చింది అబార్షన్ కోసం.
ఎంత దురదృష్టకరమైన పరిస్థితో చూశావా? ఏ పదవి లేకపోయినా మా ఆయన దీన్ని రాజకీయంగా మలుచుకున్నాడు. రెండు లక్షలకు బేరం కుదిరింది. మా ఆయన ఒత్తిడి పెరిగింది. నేను తలవంచక తప్పలేదు. మన అమ్మతనం మీద నెత్తుటి పిండాలు అవిశ్వాసం ప్రకటిస్తే మాతృత్వపు ఉనికి కూడా ఉండదేమో. కడుపులో పిండాలతో రాజకీయం ఆడుకునే మనల్ని ఏ బిడ్డ క్షమించదేమో శ్వేత. అవతల రాజ్యలక్ష్మి దుఃఖంతో పూడుకుపోయినట్టు ఆగిపోయింది. శ్వేత భారంగా నిట్టూర్చింది. అరనిమిషం పాటు మౌనం ఫోన్ తీగల్లో ప్రసరించిన తర్వాత అడిగింది రాజ్యలక్ష్మి. అవును శ్వేత, నీ పరిస్థితి నాలాగే అని తెలిసింది. నిన్నెల వార్త ఒక సంచలనమైంది. ఎండీఓని బదిలీ చేయించాలని మీ ఆయన ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. దాంతో నువ్వు బిడ్డని కనగానే నిన్ను సస్పెండ్ చేసి వెళ్ళడానికి ఎండీఓ కూడా ఏవో ప్రయత్నాలు చేస్తున్నట్ట. మరేం నిర్ణయించుకున్నావు అని అడిగింది. నేను పదవి కన్నా అమ్మతనం గొప్పదని భావిస్తున్నాను దృఢంగా చెప్పి ఫోన్ కట్ చేసింది శ్వేత. నుదుటి మీద చెమటని కొంగుతో అద్దుకుంటూ వెనక్కి తిరిగిన శ్వేత లేడిపిల్లలా వణికిపోయింది ఉగ్రుడై నిల్చున్న రామకృష్ణని చూసి. నీకు అమ్మతనమే గొప్పదటే. బలమైన పిడికిలి కడుపును తాకింది. ఒళ్ళంతా మెరుపులు పాకి అమ్మా అన్న ఆర్తనాదం. అరగంట తర్వాత ఆస్పత్రిలో కళ్ళు మూసుకొని ముడుచుకు పడుకున్న పసిగుడ్డు కన్నుమూసింది కడుపులోనే. శ్వేతకు అబార్షన్ చేశారు. అపురూపమైన సృష్టిలో అమ్మతనం గొప్పదన్నదెవరు? నెత్తుటి పునాదుల మీద మగాడు సృష్టించిన అధికార పీఠం కంటే. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి అవిశ్వాసం అనే కథను విన్నారు. వినిపించారు పి కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయలటి కథనం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.